ఇంకా నువ్వు తెల్లారి కట్టింది ఏం తెలవలేదా? తెలవలేదా? ఇప్పుడు వెళ్ళు. ఇళ్ళకి ఎక్కొస్తారులే.
చాలా మంది ఊరంతా తిరిగారు. హోండా యాక్టివాలకి.
ఎన్ని బళ్ళు అన్నీ ఉంటే ఒక చోట.
నమస్కారం అండి. ఉండవల్లి గ్రామ ప్రజలకి అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా నమస్కారం. ఈరోజు తాడేపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి ఉండవల్లి అనే గ్రామంలో ఉండవల్లి కేవ్స్ దగ్గర నుంచి రెడ్లి బజార్ మీదుగా హరిజనవాడకి, ఉండవల్లి హరిజనవాడకి వెళ్ళే మార్గంలో ఒక సుమారు 15 నుంచి ఒక 20 స్కూటీలు అంటే Access, Suzuki Access scooty 125 ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఎవరో ఒక గుర్తు తెలియని వ్యక్తులు వాటిని వెనక డిక్కీలన్నీ ఓపెన్ చేసి, డిక్కీ ఓపెన్ చేసి వాటిలో దొంగతనం చేయడం కోసం అందరూ కూడా వాళ్ళందరూ ప్రయత్నం చేయడం జరిగింది. అందులో కొన్ని చోట్ల బ్యాటరీస్ అలాగే ఆ పర్సెస్ వాటిని తీసుకోవడం జరిగింది. పర్సెస్లో ఉన్నటువంటి క్యాష్ ఒక 3000 దాకా తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఉద్దేశము ఆ డిక్కీలో ఏదన్నా నగదు కానీ ఏదన్నా బంగారు వస్తువులు కానీ ఏమైనా పెట్టుంటారనేది వాళ్ళ యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. ఏదైనా కూడా దాని మీద మాకు పోలీస్ స్టేషన్కి సమాచారం రాగానే ఇమ్మీడియట్లీ మా ఎస్ఐ కాజావలి అండ్ మా క్రైమ్ టీము, తర్వాత ఇంకొక 2 టీమ్స్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మొత్తం వెరిఫై చేయడం జరిగింది. ఆ వెరిఫై చేస్తే ఇమ్మీడియట్లీగా ఆ ఫుటేజ్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్లో సుమారు అర్ధరాత్రి 2:45 ఆ టైంలో ఇద్దరు వ్యక్తులు రావడం జరిగింది. వాళ్ళిద్దరూ వచ్చి ఆ స్కూటీస్ ఓపెన్ చేయడం అనేది మనకి సీసీ ఫుటేజ్ క్లియర్గా నమోదైంది. ఆ యొక్క ఫుటేజ్ కూడా నేను మీడియా వారి అందరూ కూడా ఇస్తాను, అలాగే ప్రజలకు కూడా ఇస్తాను. వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు నమోదు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఉండవల్లి గ్రామ ప్రజలకి, తాడేపల్లి ప్రజలకి మేము చెప్పేది ఏంటంటే, అందరూ కూడా ఇటువంటి రద్దీ ఉన్న ప్రదేశాల్లో మేము పెట్టిన కెమెరాసే కాకుండా మీరు కూడా కొన్ని కెమెరాస్ పెట్టుకోవడం మంచిది. అలాగే మీ యొక్క లాక్ అండ్ కీ కూడా ప్రాపర్గా పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఎవరైనా అనుమానిత వ్యక్తులు, ఏదన్నా సస్పీషియస్ పర్సన్స్ ఏమైనా ఉన్నప్పుడు మీరు ఇమీడియట్లీగా డయల్ 100కి, లేకుంటే 112కి, లేకుంటే మా పోలీస్ స్టేషన్ నెంబర్కి తెలియజేయడం శ్రేయస్కరం. ఇమీడియట్లీగా మేము త్వరితగతిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే ప్రజలందరూ కూడా ఎవరు ఆందోళన చెందనవసరం లేదు. వాళ్ళు ఎవరైతే ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడ్డారో వాళ్ళు ఇమీడియట్గా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. అరెస్ట్ చేసి వాళ్ళందరూ కూడా కోర్టు ముందు హాజరుపెట్టడం జరుగుతుంది. ఎవరు కూడా ఆందోళన చెందన అవసరం లేదు. అలాగే ఈ రోజు నుంచి ఈ ఏరియాలో నైట్ పెట్రోలింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ రూట్ ఏదైతే ఉందో మన అర్జునవాడ రెడ్డి బజార్ కాలనీలో ఎటువంటి మళ్ళా సంఘటనలు జరగకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Undavalli అండి, ఉండవల్లి కోటేశ్వరమ్మ అండి సందు. అయితే రాత్రి 2-3 ప్రాంతంలో జరిగిందండి ఇది. ఈ ఈ బళ్ళుది మాత్రం బళ్ళు బారుగా రోడ్ల మీదనే ఉంటాయండి. కొన్ని లోన్ పెట్టుకున్న వాళ్ళ జోలికి రాలేదు. మా బళ్ళు మాత్రం ఇందాక 16 బళ్ళు దాకా పెట్టారండి ఇక్కడ. మొత్తం తాళాలు పగలు కొట్టి ఏదన్నా ఉంటే తీసుకొని బళ్ళు మొత్తం అలాగే తాళాలు పగలు కొట్టి వెళ్ళారండి. మాకు భద్రత కావాలి, భద్రత లేదు రోడ్లకి. మాకు అసలు ఎవరు రారండి నైట్ పూట. కాకపోతే మా వల్ల దయచేసి సీసీ కెమెరాలు అమర్చి కొంచెం మాకు భద్రత చూపించండి.
ఇంతకుముందు జరిగిందని మీకు ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ అండి. ఇంతకుముందు ఒకసారి అంటే వస్తున్నారు వెళ్తున్నారు అన్నారు, కానీ ఇంత దోపిడీకి ఎప్పుడు లేదండి. ఎవరన్నా పిల్లలకి వెళ్ళారేమో అని అనుకున్నాం, కానీ ఇలాగే వచ్చి దోపిడీ చేసి పొద్దున కూడా మేము అనుకోలేదండి అసలు. వాళ్ళు వీళ్ళు చెప్పి బళ్ళన్నీ చూసుకున్నారా చూసుకున్నారా అనేప్పుడు కదా మా బండి మా బండి మా బండి అని అందరం పరిగెత్తుకొచ్చామండి. వచ్చి చూసుకుంటే ఏ బండి కాబండి ఇలాగే పగలగొట్టేశారండి. ఒక బండి కాదు, చాలా బళ్ళు బళ్ళల్లో ఉండి కూడా ఏముంటే అవి దోసుకొని వెళ్ళిపోయారండి. అదండి, మాకు మాత్రం సీసీ కెమెరాలు కావాలండి. బళ్ళు పోతే బండి కొను ఏమోనండి, ఇందాక పిల్లలు వచ్చి ఫోటోలు అయితే తీశారు.
పోలీసులకు తెలియజేశారా? స్టేషన్కి తెలియజేసి కేసు ఏమైనా పెట్టారా?
మరి పోలీసుల దాకా వెళ్ళింది లేదు ఎంక్వైరీ అయితే నాకైతే తెలవదండి. పెడతామన్నారు పిల్లలు. బండి ఎవరి కాళ్ళు చూసుకొని కంగారులు కంగారులు పడ్డారండి. ఒక బండి అయితే కాదండి, చాలా బళ్ళు రామ మందిరం దాకా, రెడ్ల బజార్ రామ మందిరం దాకా ఇలాగే పగలగొట్టారని చెప్పుకుంటున్నారండి. అది విషయం. దయచేసి అది కూడా మీరు ఎంక్వైరీ చేసుకొని మాకు సీసీ కెమెరాలు కొంచెం పెట్టేటట్టుగా చూడండి.